మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే చిన్న పెద్ద వయసుతో తేడా లేకుండా అందరికీ ఈ సమస్య పెరిగిపోతుంది. ఇదే కొలెస్ట్రాల్. శరీరంలో పెరిగిపోయిన ఈ కొవ్వుని, కొలెస్ట్రాల్ని మంచులాగా కరిగించేటువంటి కొన్ని రకాల ఆహారాలు, వీటిని మనం తెలుసుకుందాం. నేటి జీవనశైలి, అలాగే ఈ రోజుల్లో మనం తీసుకునే ఆహారం, ఇవన్నీ కూడా ఆరోగ్యం పైన చాలా ప్రభావం చూపిస్తున్నాయి. ఎక్కువగా కొలెస్ట్రాల్ ఉండటం అనేది చూస్తూ ఉన్నాం. ఈ అధిక కొలెస్ట్రాల్ అనేది చాలా మందిని వేధిస్తున్న సమస్య. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే జంక్ ఫుడ్. ఇది తినడం వల్ల ఈ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. దీంతోపాటు అనేక రకాల అనారోగ్య సమస్యలు కూడా దాడి చేస్తున్నాయి. ముఖ్యంగా అనారోగ్యకరమైనటువంటి ఈ ఆహారం గుండె ఆరోగ్యాన్ని మరింత దెబ్బతీస్తుంది. అందుకే అర్ధాంతరపు మరణాలు ఈ మధ్య ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యకరమైన ఆహారాన్ని అలవాటు చేసుకోవాలి, ఇది తప్పనిసరి. ఇక ఈ అధిక కొలెస్ట్రాల్ని నివారించడానికి మంచి ఆహారం ఒకటే కాదు, అలా క్రమబద్ధమైనటువంటి వ్యాయామం కూడా ముఖ్యం. అర్ధశక్తిగా వ్యాయామం చేయాలంటుంది ఆయుర్వేదం. అలాగే శారీరక బరువును కూడా నియంత్రణలో ఉంచుకోవాలి. Height in centimetres minus 100 is the desirable maximum weight in kilos. అంటే మీరు ఒకవేళ 160 సెంటీమీటర్లు ఉంటే దాంట్లో నుంచి 100 తీసేయండి, అప్పుడు మీకు 65 అనేది ఆన్సర్ వస్తుంది. 65 కిలోలు మీరు ఉండాలని అర్థం. ఇక ఆరోగ్యకరమైనటువంటి జీవన శైలి అంటే ఏంటంటే యాక్టివ్ లైఫ్ స్టైల్, అంటే ఎప్పుడు కూర్చోకుండా కదులుతూ ఉండటం, ఇదంతా కూడా చాలా ముఖ్యం. అయితే మనం ఒక రెండు రకాల పదాలు వింటూ ఉంటాం. ఏమిటంటే అవి హెచ్డిఎల్, ఎల్డిఎల్. హెచ్డిఎల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని మళ్ళీ కొన్నింటిని గుడ్ కొలెస్ట్రాల్ అంటున్నారు, కొన్నింటిని బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటున్నారు. కొలెస్ట్రాలే ప్రమాదం అయినప్పుడు మళ్ళీ గుడ్ కొలెస్ట్రాల్ ఏమిటి? చాలామందికి వచ్చేటటువంటి అనుమానం ఇది. చూడండి, ఇక్కడ కాస్త వివరణ అవసరం. హెచ్డిఎల్ అంటే ఏంటంటే యాక్చువల్ కొలెస్ట్రాల్ కాదు, అది కొలెస్ట్రాల్ని క్యారీ చేసేటటువంటి ఒక lipoprotein, high density lipoprotein HDL అంటారు. ఎల్డిఎల్ని లో డెన్సిటీ లిపోప్రోటీన్ అంటారు. ఎల్డిఎల్ని బ్యాడ్ కొలెస్ట్రాల్, హెచ్డిఎల్ని గుడ్ కొలెస్ట్రాల్ అని ఎందుకంటారంటే, దీన్ని అర్థం చేసుకోవాలంటే మనం ఒక చిన్న ఉదాహరణ చూడాలి. చూడండి, మనం మన ఇంట్లో గోడకి ప్లాస్టింగ్ చేస్తున్నాం, దానికి సిమెంట్ అవసరం. కాబట్టి సిమెంట్ బయట ఎక్కడో కలిపి దాన్ని ఒక బొచ్చులో ప్లాస్టింగ్ చేసే గోడ దగ్గరికి తీసుకొస్తారు. ఈ బొచ్చెనే మనం ఈ హెచ్డిఎల్, ఎల్డిఎల్తో పోల్చొచ్చు. సపోజ్ బొచ్చ సైజు పెద్దగా ఉందనుకోండి, అవసరానికి మించి సిమెంట్ తెస్తాం గోడ దగ్గరికి. అప్పుడు ప్లాస్టింగ్ చేసిన తర్వాత ఆ సిమెంట్ అంతా కింద పడిపోయి గట్టి పడుతుంది. కాబట్టి అవసరానికి మించి తెచ్చే రిస్క్ ఉంది కాబట్టి దాన్ని ఆ ఎల్డిఎల్ అంటారు. అంటే లో డెన్సిటీ లిపోప్రోటీన్ ఏం చేస్తుంది అంటే ఎక్కువ ఎంత సైజు పెద్దగా ఉంటే అంత రిస్క్. ఈ హెచ్డిఎల్ ఏం చేస్తుంది అంటే ఇది కూడా అంతే. ఇక్కడ కింద పడినటువంటి ఆ సిమెంట్ అంతా మళ్ళీ ఎత్తి బయట పారేస్తాం. కాబట్టి ఆ హెచ్డిఎల్ అనేది సపోజ్ మీకు ఎంత ఎక్కువగా ఉంటే ఈ అదనపు కొలెస్ట్రాల్ అంటే అదనపు సిమెంట్ ఏదైతే పడిందో దాన్ని అంత ఎక్కువగా బయటకు తీసుకెళ్ళిపోతాం, అవసరం లేని దాన్ని. కాబట్టి ఇది గుడ్ కొలెస్ట్రాల్ కింద చెబుతూ ఉంటాం. అందుకే హెచ్డిఎల్ని లేదా హై డెన్సిటీ లిపోప్రోటీన్ని గుడ్ కొలెస్ట్రాల్ అని, మంచి కొలెస్ట్రాల్ అని అందుకే అంటాం. ఎందుకంటే ఇది రక్త ప్రవాహం నుంచి అదనపు కొలెస్ట్రాల్ని తొలగించడానికి సహాయపడుతుంది. మరోవైపు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని చెడు కొలెస్ట్రాల్ అని పిలుస్తాం. ఎందుకంటే అధిక స్థాయిలో ఒకవేళ ఇది ఉంటే ధమనుల్లో ఫలకాలు ఏర్పడటానికి రిస్క్ ఎక్కువ అవుతుంది. సరే, ఇదే సందర్భంగా ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే ఆరోగ్యకరమైనటువంటి ఈ ఆహారం కొవ్వు స్థాయిని తగ్గించడానికి ఎలా సహాయపడుతుంది అంటే ఇక్కడ ముఖ్యంగా సంతృప్త కొవ్వులు అనేవి ఉంటాయి. అంటే సాచురేషన్. తక్కువ సంతృప్త కొవ్వులు ఉండేవి ఆరోగ్యం అని, అలాగే తక్కువ ట్రాన్స్ ఫ్యాట్స్ ఉండేవి ఆరోగ్యం అని, అలాగే ఫైబర్ ఎక్కువగా ఉండేటటువంటివి ఆరోగ్యం అని. అంటే గుండె ఆరోగ్యానికి ఇవన్నీ సహాయపడతాయి. కాబట్టి ఇలాంటి ఆహారాలు తీసుకోవడం ద్వారా కొలెస్ట్రాల్ స్థాయిని సమస్థితిలో ఉంచుకోవచ్చు. కొలెస్ట్రాల్ అవసరం చెప్పుకున్నాం కదా, కానీ సమస్థితిలో ఉండాలి. ఇటువంటి ఆహారాలు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడానికి సహాయపడతాయి. అంతేకాదు మొత్తం గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇక ఏమిటి ఈ ఆహారాలు వరుసగా తెలుసుకుందాం. ఒకటి బ్రౌన్ రైస్, అలాగే పప్పు, ఈ రెండింటి కాంబినేషన్ దాల్ అలాగే బ్రౌన్ రైస్. చూడండి, అన్నం పప్పు ఈ కాంబినేషన్ని మన వాళ్ళు బాగా ఇష్టపడతారు. చాలామంది ఈ కలయికలో వైట్ రైస్ని ఎంచుకుంటారు. అయితే ఒకవేళ మీకు హై కొలెస్ట్రాల్ ఉంటే అప్పుడు ఈ వైట్ రైస్కి బదులుగా బ్రౌన్ రైస్ని ఎంచుకోండి. బ్రౌన్ రైస్ కూడా మామూలుగా మళ్ళీ ఒంటిపట్టు బియ్యం ఇలాంటివి దొరుకుతాయి. అది కాకుండా కుదిరితే దంచిన బియ్యం అంటే హ్యాండ్ పౌండెడ్ రైస్, ఇలాంటి దంపుడు బియ్యాన్ని వాడుకోండి. బ్రౌన్ రైస్లో ఉండేటువంటి నూనె అంటే రైస్ బ్రాన్ ఆయిల్ అంటాం కదా, అలాంటిది ఆ చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడానికి సహాయపడుతుంది. ఇంకొక మంచి కాంబినేషన్ ఉంది, ఇదే పెరుగు ఇంకా బాదం. ఇది కూడా మంచి కాంబినేషన్. పెరుగు బాదం రెండు కూడా పోషక శక్తి కేంద్రాలు. సాధారణంగా వీటిని విడివిడిగా తింటూ ఉంటారు. అయితే ఈ రెండు కలిపి తిన్నారనుకోండి, కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గడానికి ఈ కాంబినేషన్ సహాయపడుతుంది. బాదం పప్పులో సంతృప్త కొవ్వు అంటే ఈ శాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అంటే అవి తక్కువ ఉంటాయి. అలాగే పెరుగు మీకు తెలిసిందే, ప్రోబయోటిక్స్ ఉంటాయి. కాకపోతే అది వెన్న లేని పాల నుంచి తయారు చేసిన పెరుగు అయి ఉంటే మంచిది. ఇలా ఈ రెండింటి కలయిక కొలెస్ట్రాల్ నియంత్రించడానికి సహాయపడుతుంది. సంతృప్తకరమైనటువంటి పోషకపరమైనటువంటి ఆహారం కోసం ప్రతిరోజు పెరుగుతో పాటు ఒక 2-3 బాదం గింజలు తినండి. ఇంకొక అద్భుతమైన కాంబినేషన్ ఉంది, ఇదే వెల్లుల్లి అలాగే ఉల్లిపాయ. ఈ రెండు వెల్లుల్లి ఈ మధ్య బాగా ప్రాచుర్యం పొందింది కదా. వెల్లుల్లి ఉల్లిపాయలు ఈ భారతీయ వంటకాలకి బాగా రుచిని చేరుస్తాయి. అంతేకాదు అధిక కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయడానికి అద్భుతంగా పనిచేస్తాయి.
వెల్లుల్లిలో అలిసిన్ అనేది ఉంటుంది. ఇది కొలెస్ట్రాల్ని తగ్గించడానికి సహాయపడుతుంది. ఈ రెండు కూడా ఈ చెడు కొలెస్ట్రాల్ తగ్గించడానికి కీలకంగా పనిచేస్తాయి. అయితే ఉల్లిని వాడాలనుకుంటే ఎక్కువగా దాంట్లో కొలెస్ట్రాల్ తగ్గించే నేచర్ ఆ ఉల్లి పైన ఉండేటువంటి పల్చటి పొరలో ఉంటుంది. కాబట్టి ఉల్లిపాయ మీరు వాడేటప్పుడు ఆ పొర తీయకుండా దాన్ని కూడా కలిపి కూరలో వాడుతూ ఉండండి. ఇంకొక మంచి కాంబినేషన్ ఏమిటంటే గ్రీన్ టీ ఇంకా నిమ్మరసం, ఈ రెండింటి కాంబినేషన్. చూడండి, గ్రీన్ టీ బరువును తగ్గించేటువంటి ప్రయోజనాలకు ప్రసిద్ధి. ఇక యాంటాక్సిడెంట్ తోటి నిండుండేటువంటి గ్రీన్ టీ కొలెస్ట్రాల్ తగ్గించే గుణాలు కూడా కలిగి ఉంటుంది. గ్రీన్ టీలో నిమ్మరసం కొన్ని చుక్కలు కలపండి. నిమ్మరసంలో ఫ్లావనాయిడ్స్ ఉంటాయి. ఇవి ఆ కొలెస్ట్రాల్ని నియంత్రించడానికి సహాయపడతాయి. కాబట్టి రెండింటి కాంబినేషన్ ఈ రిఫ్రెషింగ్ టీని వేడివేడిగా లేదా చల్లగా కూడా మీరు తాగొచ్చు. ఇంకొక అద్భుతమైన కాంబినేషన్ ఉంది, ఇదే పసుపు ఇంకా నల్ల మిరియాలు. ఈ కాంబినేషన్ మన పురాతన భారతీయ వంటగది ప్రధానంగా ఈ వంటగదిలో ఉండేది ఏమిటంటే పసుపు. కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడానికి సహాయపడేటటువంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే శోథ నిరోధక లక్షణాన్ని ఈ పసుపు కలిగి ఉంటుంది. కొలెస్ట్రాల్ చికిత్సా సామర్థ్యాన్ని పెంచాలి అంటే దానికి ఒక సహజమైనటువంటి పదార్థాన్ని ఐడెంటిఫై చేశారు. ఇదేంటంటే పైపరిన్. కాబట్టి ఈ పైపరిన్ అనేది మళ్ళీ నల్ల మిరియాల్లో ఉంటుంది. కాబట్టి ఇలాగ ఈ పసుపు అలాగే మిరియాలు ఈ రెండింటి కాంబినేషన్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. రెగ్యులర్గా ఈ రెండింటి కాంబినేషన్ని సూప్లలో చేరిస్తే చెడు కొలెస్ట్రాల్ కరిగిపోతుంది. అందుకే అసలు మన మసాలా పొడులు వీటన్నిటిలో ఈ కాంబినేషన్ ఉంటుంది. ఈ ఫుడ్ కాంబినేషన్ మీ డైట్లో మీరు చేర్చుకుంటే కొలెస్ట్రాల్ స్థాయిని సమర్థవంతంగా తగ్గించవచ్చు. ఇలాగా ఈ మరణాలకి అతి ముఖ్యమైన కారణం ఏమిటంటే గుండె జబ్బులు. ఆ గుండె జబ్బులకి అతి ముఖ్యమైన కారణం ఏమిటంటే కొలెస్ట్రాల్ పెరిగిపోవటం. కాబట్టి ఈ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయడానికి అంటే కొన్ని ఆహారాలు కొలెస్ట్రాల్ని పెంచితే కొన్ని ఆహారాలు తగ్గిస్తాయి. కాబట్టి ఈ ఆహారాల్ని యాంటీడోట్ లాగా మనం వాడుకుంటే ఈ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయొచ్చు. అయినప్పటికీ కొలెస్ట్రాల్ బాగా ఎక్కువ ఉంటే అప్పుడు దీన్ని తగ్గించేటువంటి ప్రత్యేకమైన ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి. మేదోహర విడంగాది గుగ్గులు, నవక గుగ్గులు ఇలాంటివి. వీటిని మీ పరిస్థితిని బట్టి, మీ శారీరక ప్రకృతిని బట్టి మీకు ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతో ఆ విషయం మీకు తెలియడం కోసం బెల్ బటన్ని క్లిక్ చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి అద్భుతమైన విషయాలు 10 మందికి ఉపయోగపడటం కోసం ఈ వీడియో తాలూకు లింక్ని మీ సర్కిల్స్తో షేర్ చేసుకోండి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.